హాయ్ అండి, welcome to my channel. ప్రతి శుక్రవారం నైట్ 7ంటికి కనకదుర్గమ్మ గుడికి వెళ్తామండి. కనకదుర్గమ్మ గుడికి వెళ్తున్నాం కదా, ప్రసాదం ఏదైనా చేసి తీసుకెళ్దామని అనుకున్నామండి. కదంబం చేస్తున్నాను ఈరోజు. ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు కందిపప్పు, రెండు గ్లాసులు బియ్యం వేసి బాగా కడుక్కోవాలండి. 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. నానబెట్టాక పొయ్యి మీద పెట్టానండి. నేను 10 నిమిషాలు నానబెట్టాక మూత పెట్టి ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. బాగా మెత్తగా ఉడికిపోవాలి పప్పు, కందిపప్పు, పెసరపప్పు, బియ్యం మొత్తం మెత్తగా ఉడికాక గరిటతో కానీ పప్పు గుత్తితో కానీ బాగా స్మాష్ చేసుకోవాలండి. ఓ 10-15 మిరియాలు వేసుకొని బాగా కలిపి ఉడికించుకోండి. బాగా ఉడకాలండి. ఇలా ఉడికిపోవాలి మొత్తం. స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నె కొంచెం వేడయ్యాక వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని వాటర్ కొంచెం వేడయ్యాక చిన్న సొరకాయ ముక్క, 2 బంగాళదుంపలు, పెద్ద టమోటాలు 2, 2 క్యారెట్ పెద్దవి, 4 వంకాయలు. ఇవన్నీ నేను చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేశానండి. ఎందుకంటే నేను చిన్న కప్పుల్లో పెట్టిస్తా కదా, ఆ కప్పుల్లో పెట్టించినప్పుడు ఇంకా ప్రసాదం ఏమీ వెళ్ళదు. ఈ పెద్ద ముక్కలు కట్ చేసామంటే ఒక ముక్క వెళ్ళిందంటే ఇంకా బౌల్ నిండిపోయిద్ది, అది అలా వద్దులే అనేసి చిన్న చిన్నగానే కట్ చేశాను నేను. ముక్కలన్నీ గిన్నెలోకి వేసుకున్నాక ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపి ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి. మిక్సీ గిన్నెలో 10 పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ ఉడికిపోయినాయండి ఇవి. ఇవి ఉడికాక ఇందులో ఒక 2 స్పూన్లు సాంబార్ కారం వేసి మిక్సీ పెట్టిన పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసి బాగా కలిపి ఒక 2 నిమిషాలు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టి కడాయిలో నెయ్యి వేసుకోవాలి. నేను ఇక్కడ 2 స్పూన్లు వేసుకుంటున్నాను నెయ్యి. నెయ్యి కాగాక ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక 5-6 మిరియాలు వేసానండి. పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నానబెట్టి పులుసు తీసుకున్నానండి. పులుసులో ఉడకబెట్టుకున్న ముక్కలు వేసి బాగా కలిపి సాల్ట్ వేసి కలిపి ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న పప్పు అన్నంలో ఈ ముక్కలన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కలిపాక ఇందాక మర్చిపోయానండి చూపించడం, ఆ ముక్కల్లో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా పోసుకోవాలి. నేను పక్కన పెట్టేసా, మర్చిపోయాను. అది కలిపాక ఉప్పు కారం సరిపోయే లేవో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని తర్వాత కొంచెం పోపు పెట్టుకోవాలి. కడాయిలో కొంచెం నెయ్యి వేసి కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసి కొంచెం ఇంగువ వేసి వేపి కదంబంలో కలిపేసాను. స్టీల్ డబ్బా నిండా పెట్టానండి, ఇంకా సరిపోలేదు, ఇంకా చిన్న క్యాన్ కూడా పెట్టాను. గుడికి వెళ్తున్నాము. ప్రసాదం పంచాక కాసేపు కూర్చున్నాం, వర్షం పడిందండి. మా అమ్మాయి కాసేపు ఆడుకుంది. ఇంకంతేనండి, దర్శనం చేసుకుని వచ్చేసాం. Bye bye.